హలో హాయ్, ఈ వీడియో ఒక్కదానికి, ఇది కృష్ణవేణి అన్నదానికి. మొన్న లైవ్లోని ఫుల్గా తాగేసేసి ఆంధ్ర ఆడోళ్ళు తెలంగాణ లంజ కొడుకులు అని తిడుతుంది కదా, దానికి ఇది. ఏమే నువ్వు తెలంగాణ ఆంధ్రాని మేము ఎప్పుడు ఎవరిని వేడి చేసి మాట్లాడము, అందరితోటి మంచిగానే మాట్లాడతాము, సరేనా? మీకు తెలంగాణ ఈగోలు ఉంటే మీ ఎట్టుకుని మడుచుకుని పెట్టుకుని తెంగించుకోండి, అంతేకాని ఆంధ్ర ఆంధ్ర అనేసి ఎందుకే దెంగుతారు మమ్మల్ని? ఏ ఆంధ్ర వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా దెంగారా? ఎంతమంది ఉన్నారు తెలంగాణ ఆడవాళ్ళు ఆంధ్ర వాళ్ళతో దెంగించుకున్న వాళ్ళు? ఒకళ్ళిద్దరు తప్పు చేశారేమో తెలంగాణ వాళ్ళతోటి, అందరినీ ఎందుకంటున్నావే నువ్వు? నిన్ను ఎవరితోటి అందో దాన్ని అను, సరేనా? నిన్న మొన్న రాజీ వచ్చింది, అడుగుదాం వెళ్దాం అనేసి, నువ్వు అడ్రస్ చెప్పేస్తే సరిపోదు, రూమ్ నెంబర్ డోర్ నెంబర్ అన్ని చెప్తే కదా లంచా. మొగుడితో పాటు పుల్లుగా తాగేసి వాక్కో లైవ్కి వచ్చి మెసేజ్ పెడితే లైవ్కి ఎందుకు తీసుకోవే? నీ గోల్డెన్ వేజ్ అయితే మాకెందుకు, లేదంటే ఐదేళ్ళు సాలరీ అయితే మాకెందుకు? గుడిసెట్టు ముండా. సారీ అండి తెలంగాణలో అందరూ నన్ను క్షమించాలి, ఎందుకంటే నేను మిమ్మల్ని అందరినీ అంటలేదు, ఒక తెలంగాణదంట అది కృష్ణవేణి అనేసి. ఇది రెండో వీడియో పెడుతున్నాను, ఆల్రెడీ ఫస్ట్ వీడియో పెట్టాను. నిన్ను ఎవరితన్నా ఏదన్నా అంటే దాన్ని అనాల, అంతేకాని అందరినీ ఆడోళ్ళని ఆంధ్ర లెంజులు ఆంధ్ర లెంజులు అనేసి నీ మొగుడు నువ్వు పుల్లుగా తాగేసి పిచ్చి కుక్కలా వాగితే ఎర్రోళ్ళు ఏంటే? మరి చెప్పొచ్చు కదా, రూమ్ నెంబర్ చెప్పొచ్చు కదే, వచ్చి తేల్చుకుందాం. మీ ఆ తెలంగాణ ఆడోళ్ళు మా ఆంధ్ర మొగులతో ఎంతమంది తెంగించుకుంటలేదు? మేము అన్న పెడుతున్నాం ఆ వీడియోలు. మేము తాగం అలాగా మొగులతో పాటు కలిపి తాగేసి ఎందుకే పరువు తీసుకు తీసుకుంటారు? మీ నీ గోల్డెన్ మీద ఉంటే మాకెందుకు, లేదంటే డైమండ్ మీద ఉంటే మాకెందుకు? నువ్వు తింటావు, నీ పిల్లలు కడతావు, నీ మొగుడు కడతావు, మాకెందుకే? ఆ నేను దెంగితే లేదమ్మా, వెళ్ళి దెంగించుకో మీ తెలంగాణతో, అంతేగాని మమ్మల్ని ఎందుకే అంటావు అందరినీ కలిపి? నిన్ను ఎవరితైతే అందో దాన్ని అను, బాగుంటది, లేదంటే తన్నించుకుంటావు కొంచెం ఉండ.